రాజేష్ అవుతున్నా రాజేష్ ఊరుకున్నారా? అదే కెమెరామెన్ అయితే
కెప్టెన్స్ రండి.
కెప్టెన్స్.
ఛాంపియన్.
నిలబడాలి. మీరు ఛాంపియనా? గ్రేట్ బాయ్.
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. మీ ఓడిపోయి గెలిచింది మీరా?
ఓకే, తీసుకో. Okay,
Man of the series Parashuram, man of the series.
Man of the series.
ఎన్ని ఎన్ని రన్లు?
ఎన్ని రన్నులు సిరీస్ అంటే మొత్తం
Sixty plus కొట్టాడు సార్ ఈరోజు ఈ రోజు మ్యాచ్ లోనే.
ఆయన ఒక్కడే Sixty plus Batting అది గట్టిగా ఉంది.
Hundred near to hundred.
అంటే మొత్తం సిరీస్ కంతా హండ్రెడ్ ప్లస్ ఉన్నారు సార్.
ఓకే,
అంతా పరిచయం చేసుకోండి సార్.
ఏం లేదు.
సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు అందరూ.
సాఫ్ట్వేరా? అందరూ ప్రొఫెషనల్సే ఉన్నట్టున్నారు, టీచర్లు అందరూ.
సార్ సర్ఫరాజ్ మన ఇంటి దగ్గర సార్.
ఏం తెలుసు తెలుసు తెలుసు. హాయ్, వస్తాం. సంపు సంపు రైట్. ఏం రమేషా? ఓకే, ట్వంటీ ట్వంటీ బ్యాచ్ ఉండేది.
పదహారు
పదహారు ఓవర్లేనా?
వీళ్ళ ప్రణీత్ అయితే సార్ మీకు బాగా ఫ్యాన్.
ఎందుకు అట్లా? ఓకే ఓకే ఓకే,
వీళ్ళ వీళ్ళ రిలేటివ్స్ వైజాగ్ లో అంతా ఉన్నారు. వాళ్ళు రీల్స్ అనేది వేస్తుంటారు మామూలుగా.
పోతాం, వైజాగ్ పోతాం.
Vijayawada, Vijayawada sir.
Vijayawada, ఓకే ఓకే, విజయవాడ పోతాం, వైజాగ్ పోతా.
Vijayawada sir అంతా.
Okay sir,
thirty eighth మధ్యాహ్నం నుంచి బయలుదేరుతా.
okay sir, thank you sir.
Grand bay.
Sir అక్కడ పోదామా?
ఇక్కడే చేద్దాం, ఇదే బాగుంటుంది కదా, లైటింగ్ తక్కువ వస్తుంది.
చెప్తాను.
నువ్వు ఈ నుంచి తీసుకో నీట్గా. ప్రేమ్ చూడు నువ్వు.
ఈనాటి టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు ముఖ్యంగా కంగ్రాచులేషన్స్ అందరికీ. ఈనాటి టోర్నమెంట్ను ఇంత దిగ్విజయంగా చేయడానికి కారణమైనటువంటి రమేష్ మరియు శిరీష్లను అభినందిస్తూ ఇలాంటి టోర్నమెంట్లు మరెన్నో జరపాలని కోరుకుంటూ ముఖ్యంగా మమ్మల్ని ఇద్దరిని ఇక్కడికి చీఫ్ గెస్ట్ గా పిలిచి మా చేత ప్రారంభోత్సవం మరియు ఈ gift prese presentation man of the series, man of the మ్యాచ్లను గౌరవనీయులు శ్రీ డాక్టర్ హరిప్రసాద్ గారిచే ప్రదానం చేయడం అనేది మమ్మల్ని ఇది చాలా ఆనందదాయకము. ఈ స్టేజ్ని షేర్ చేసుకోవడం అనేది మాకు ఇచ్చిన గౌరవంగా భావిస్తూ we are very thankful to you. మా గురువు గారైన డాక్టర్ శ్రీ హరిప్రసాద్ గారు మంచి మిత్రులు.
గురుగారు
ఆయన ఒకటి హార్ట్ఫుల్ మెడిటేషన్ ఎట్లా గురువు అంటే హార్ట్ఫుల్ మెడిటేషన్ సెంటర్ ద్వారా ఎంతో మందికి ప్రిసెప్టర్ గా ఉండి ఒక మంచి మార్గాన్ని ఆ అన్వేషించడంలో మానవునికి తోడ్పాటుగా ఉండేదానికి who am I అనే దాన్ని ప్రతి మనిషి తెలుసుకోవాలని ఒక మనము నమ్మే భగవంతునితో భగవంతుని సోల్కు మనం ఎలా కనెక్ట్ అవ్వాలంటే అది ధ్యాన మార్గమే ఒక మంచిదని నమ్మిన ఆ గొప్ప వ్యక్తి.
నా గురువులు ఫ్రెండ్స్ వాళ్ళు.
మనిషి సోల్ నుంచి దేవుని సోల్కు కనెక్ట్ అయ్యే విధానాన్ని ఒక హార్ట్ఫుల్ మెడిటేషన్ సెంటర్ రామకృష్ణ మిషన్ వారి ఆధ్వర్యంలో సార్ ప్రిసెప్టర్ గా ఎంతో మందికి క్లాసులు ఇచ్చారు. అలా మాకు గురువు గారు అయినారు. మంచి మిత్రులుగా ఆ, ఎన్నో కార్యక్రమాల్లో మేము పార్టిసిపేట్ చేసినాం కాబట్టి ఒక మంచి మిత్రుడు. ఇలాంటి మిత్రుడిని పొందడం అనేది ఒక అదృష్టం. ఒక పదివేల బుక్కులు చదివితే ఎంత నాలెడ్జ్ వస్తుందో ఒక మంచి మిత్రుడిని
ఎక్కువ విసుగుతాను బ్రో,
ఒక మంచి మిత్రుడిని పొందడం ఒక మంచి మిత్రుడు దొరక దొరకడం అనేది ఒక అదృష్టం.
సన్నగా విసుగు
అట్లాంటి మిత్రుడు మాకు దొరకడం మా జీవితంలో మేము చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ thank you.
వద్దులే.
ఇప్పుడు ఈ టోర్నమెంట్ ను విజేతలను రన్నర్లను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మా స్నేహితులు మిత్రులను కోరుకుంటున్నాను.
సరే సరే, ఇది కరెక్ట్.
Thank you.
అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మంచి ప్రోగ్రామ్ పెట్టినారబ్బా. సో క్రీడలు అనేది శారీరక దారుఢ్యానికి, మానసిక చైతన్యానికి, ఆత్మవికాసానికి ఉపయోగపడే గొప్ప కార్యక్రమాలు ఇవన్నీ. సో ఇట్లాంటివన్నీ టోర్నమెంట్లు ప్రతిరోజు ఏదో ఒక టోర్నమెంట్లో పాల్గొంటా ఉంటే మనిషికి తెలివితేటలు బాగా పెరుగుతాయి. అండ్ ఆల్సో మంచి చైతన్యం వస్తుంది. అండ్ రిపబ్లిక్ డే ఈరోజు గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో ఈరోజు మనందరం కూడా ఒక స్వేచ్ఛను, ఈక్వాలిటీని, ఒక సెక్యూరిటీని పొందుతున్నామంటే మన పూర్వీకులైనటువంటి స్వతంత్ర సమరయోధులు డాక్టర్ అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కూడా మనకు చాలా గర్వకారణం. సో వాళ్ళందరి పుణ్యాన మనందరం ఈరోజు భారతదేశంలో స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. ఎకనామికల్ స్ట్రెస్ కూడా ఇండియాలో చాలా చాలా తక్కువ ఉంటుంది. సో అంత అద్భుతమైన దేశంలో ఈరోజు ఉంటూ మనం మన దేశానికి మన వంతుగా మంచి సహకారం అందిస్తూ ప్రతి ఒక్కరం దేశాభివృద్ధికి పాటుపడాలి. అండ్ ఆల్సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అన్నాడు. సో అదొక రీసెర్చ్ నాది. తర్వాత రోజు అందరినీ కూర్చోబెట్టి క్లాస్ పీకుతా. సో దాని గురించి ఇక్కడ వద్దు.
అదే ఎందుకంటే నేను సైంటిస్ట్ లాగా ఉంటా ఎప్పుడు కూడా, ఏ విషయమైనా కూడా.
వస్తాం సార్ ఒకసారి.
యాపిల్ కింద పడింది అనేది న్యూటన్ చూసినాడు, అంటే యాపిల్ కింద పడింది అనే దాని నుంచి గ్రావిటీ అనేది పైన పెట్టినాడు. ఇప్పుడు ఆ బాల్ ఇసిరినాడు, ఆ బాల్ ఎగిరి మళ్ళీ కిందికి వస్తుంది. సో పైన ఉన్న స్పీడ్ జీరో, కిందికి వచ్చేసరికి దాని స్పీడ్ దగ్గర దగ్గర sixteen kilometres per hour per second ఉంటుంది. అంత స్పీడ్ ఆ గ్రావిటీ ఉంది అనేది కనుక్కున్నాడు కాబట్టి ఈరోజు ర్యాకెట్లన్నీ కూడా పైకి పంపించగలిగినాం మనం. సో పలాయన వేగం ఎంత, ఎస్కేప్ వెలాసిటీ ఎంత, ఎంత ఇంధనం వాడాలి, ఏ కక్షలోకి వెళ్తే భూమి మీదకి పడకుండా ఉంటుంది, ఇవన్నీ కూడా కనుక్కున్నాడు. అట్లాగే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నేను ఎంబీబీఎస్ చదివేటప్పుడు బ్రెయిన్ గురించి చదువుతున్నా. సో బ్రెయిన్ గురించి చదివేటప్పుడు బ్రెయిన్ పనిచేయకపోతే నేను లేనా అని ఒక డౌట్ వచ్చింది. సో బ్రెయిన్ పనిచేయకపోతే నేను లేనా, సో బ్రెయిన్ తప్ప ఏం లేదా, సో బ్రెయిన్ తలకాయ కొడితే కోమలైపోతాం, అంతే నా జీవితం. బ్రెయిన్ ఆగిపోతే బ్రెయిన్ డెడ్ అంటాం మనం, ఆర్గన్స్ అన్ని కూడా అందరికి చేసుకోవచ్చు. సో బ్రెయిన్ తప్ప ఏం లేమా అనేది ఒక ఆలోచన వస్తూ వస్తూ అసలు నా బాడీలో నేను ఎక్కడ, నా బ్రెయిన్ నన్ను ఎట్లా గుర్తుపడుతుందని ఒక డౌట్ వచ్చింది. సో దాని నుంచి రీసెర్చ్ చేసుకుంటూ వెళ్ళా, అసలు నా బాడీలో నేను ఎక్కడ నేను ఎక్కడ అని. అప్పుడు నేను నా శరీరం వేరుగా, నేను ఒక ఎనర్జీ స్టేట్, నా బాడీ ఒక భౌతిక పదార్థం, పంచభూతాలతో నిండిన భౌతిక పదార్థం అని ఒక విశ్లేషణ పరంగా. సో ఈ చైతన్యాన్ని చాలా ఇన్స్టాంట్గా టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో మీ అందరికీ రిఫ్రెష్మెంట్ ఇవ్వగలను, చాలా అద్భుతమైన రిలాక్సేషన్ ఇవ్వగలను. సో మైండ్ సెట్ మొత్తం కూడా మన ఆలోచనలే మన మన జీవితం, మన నిర్ణయాలే మన జీవితం. సో నిర్ణయాలని ఆలోచనలని ప్రభావితం చేయగలిగినటువంటి ఒక రామచంద్ర మిషన్ అనే సంస్థలో నేను ఆల్మోస్ట్ నన్ను నేను రీసెర్చ్ చేసుకుంటూ అవుట్ అవుట్ ఆఫ్ నా ప్రాక్టీస్లో వెళ్తూ వచ్చాను అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా అట్లే అప్లికేటివ్గా ఉండాలి. ప్రతి ఒక్కరు అసలు కొడుతున్నాము, డైనమిక్స్ ఏంటి. సో పెద్ద పెద్ద Cricket స్టార్స్ అందరూ ఇట్లాంటివి స్టడీ చేస్తారు. సో ఇట్లా బ్యాట్తో కొడుతున్నాము, కొట్టేటప్పుడు ఆ బాల్ స్పీడ్ ఎంత వస్తుంది, నా మైండ్ దాన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తుంది, ఎట్లా కొట్టాలి, స్పిన్ తిరుగుతుంది, ఇవన్నీ కూడా రీసెర్చ్ చేయాలి ప్రతి ఒక్కరు. ఊరికి ఆట ఆడడం కాదు, వచ్చింది బాల్ వచ్చింది కొట్టినాము అట్లా కాకుండా Cricket కూడా ఒక రీసెర్చ్ లాగా చేసిన వాళ్ళు అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతారు, కోచ్లు అవుతారు, పెద్ద పెద్ద కోచ్లు అవుతారు. అట్లా లైఫ్లో ప్రతిదీ ఒక అప్లికేషన్ చేసి ఒక సైంటిస్ట్ లాగా ప్రతి ఒక్కరు ఉండాలని మనస్ఫూర్తి కోరు కోరుకుంటున్నా. అట్లాగే ముఖ్యంగా పిల్లలకి మన మన లాంటి వాళ్ళందరం పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేయాలి, సైంటిఫిక్గా ఉంటూ మంచిగా రీసెర్చ్ ఓరియంటెడ్గా మూఢనమ్మకాలన్నీ తొలగించుకుంటూ భారతదేశాన్ని ఇంకా అభివృద్ధి చెందిన ఒక సైంటిఫిక్ దేశంగా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాటి హ్యూమన్ ఇంటెలిజెన్స్ తో నడిచే ఒక అద్భుతమైన దేశంగా మనందరం తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ శిరీష్ అండ్ రమేష్. వీరిద్దరు ఫైవ్ స్టార్ చాక్లెట్ కా రమేష్ సురేష్ వచ్చింది, రమేష్ సురేష్ అని వీళ్ళిద్దరు శిరీష్ లాగా. సో ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. సో అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మనందరం కూడా భారతదేశాన్ని మార్చే ఒక శక్తిలాగా ప్రతి ఒక్కరూ తయారు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you.
Happy Republic Day.
Happy Republic Day.
అందరూ.
అన్ని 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 మొత్తం అటమేది నేను వద్దు.
జేఎన్టీ స్టేడియమా ఇది?
ఓడిపోయిన కూడా ఉన్నారు లాస్ట్.
అన్న రండి నా అందరూ.
మళ్ళీ వద్దనేది మీకే. ఓకేనా? జస్ట్ జోకింగ్, అందరూ రండి. తీసుకోబా.
ఎందుకు వదిలి ఇవన్నీ?
సార్ ఏం లేదు సార్,
ఉంది సార్,
ఇవి
మా
మా అభిమానం.
మనకెందుకు? మనం మన మధ్యలో ఇవన్నీ ఇవన్నీ పెద్దలు ఎందుకు డార్లింగ్ ఇవన్నీ?
మా ఆహ్వానాన్ని మన్నించి ఇంత దూరం వచ్చింది, thank you sir.
ఆ, అయ్యో వస్తా అంటాం, తిరుగుతా అంటాం.
రమేష్
Thank you, thank you, thank you.
అట్లా పెట్టుకోండి సార్. కాదు కాదు, ఇది
సార్ ఏం లేదు సార్.
ఊరికే వద్దులే, ఊరికే.
అయిపోయినాక తీద్దాం, రెండు ఒకటి సార్ తీద్దాం.
ఏ, ఆ, అట్లా అంటావా? ఆ, అయితే వెయ్యి.
అట్లా వేసుకో.
ఆ,
ఇదా తీసుకో వీడియో.
ఉమ్, ఉమ్,
నిన్న ఇయ్యాలి, నిన్న సమోసా కూడా ఇయ్యలే.
ఉమ్,
అది మాకు నాకు
ఉమ్. ప్రాంప్ట్ మీరు కూర్చుంటాను, కూర్చుంటాను. అయ్యి రమేష్, ఏపిస్తా వ్యాక్సిన్? వ్యాక్సిన్ వేపిస్తా?
గెలిచిన టీం ముందర ఉండండి.
సార్ సబ్సిడీ ఒకటి ఒకటి. Thank you sir.
ఉమ్.
Sir final sir.
ఆ, ఆ.
Ready చెప్పానా?
సరిపోతుంది.
And I can bring you Don't you sweat it, baby, it's alright. You were dancing through the lightning strike. All the pieces in a heart night. Now the night is alright. There ain't no one like you. You make your heart shine.
Okay, let's go.
Ready చిన్న.